భోజనం చేద్దాం రండి అని పిలుస్తుంది వేదవతి. వద్దు అని అంటాడు రామరాజు. రాత్రి నుంచి మీరు ఏమీ తినలేదు, ఇప్పుడు కూడా తినకపోతే ఎలాగండి అని అంటుంది వేదవతి. ఇంతలో ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మొత్తం చేరుతారు. వాళ్ళని చూసిన రామరాజు, ఎలా తినగలను బుజ్జమ్మ, ఎలా తినగలను, నాకు ఏ సంతోషం మిగిల్చారని తినగలను, నేనంటే నా కొడుకులు ఏ గౌరవం ఇచ్చారని తినగలను అని అంటాడు. ఎందుకండి అలా మాట్లాడతారు, మీరంటే పిల్లలకి చాలా గౌరవం ప్రేమ అని అంటుంది వేదవతి. ఏంటి నేనంటే గౌరవమా? అందుకేనా వాడేమో నాకు తెలియకుండా ఎగ్జామ్ రాసి గవర్నమెంట్ ఉద్యోగం చేయాలని అనుకున్నాడు, వీడేమో తన భార్యని పోలీస్ ఆఫీసర్ని చేయాలనుకుంటున్నాడు అంటూ మళ్ళీ స్టార్ట్ చేస్తాడు రామరాజు. ఈ ఇంటిని తీర్చిదిద్ది వాళ్ళకి జీవితాన్ని ఇచ్చిన ఈ నాన్న అంటే వాళ్ళకి విలువ లేదు బుజ్జమ్మ. వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయారు, సొంతంగా నిర్ణయాలు తీసుకునేటంత గొప్పోళ్ళు అయిపోయారు. ఏదైనా అంటే కన్న తండ్రిని ఎదిరించేటంత గొప్పోళ్ళు అయిపోయారు. నాకు తిండి సహించదు, మీరు వెళ్ళి తినండి అని అంటాడు రామరాజు. దీంతో మామయ్య గారండి అంటూ రంగంలోకి దిగుతుంది శ్రీవల్లి. నేను వచ్చిన తర్వాత మిమ్మల్ని మన ఇంటిని ఎప్పుడు ఇలా చూడలేదండి. మీ బాధని చూస్తుంటే ఏడుపు తన్నుకొస్తుంది, ఏడుపు తన్నుకొస్తుంది అంటూ తెగ జీవించేస్తూ ఉంటుంది శ్రీవల్లి. దేవుళ్ళాంటి మీరు పెద్ద మనసు చేసుకోండి మామయ్య గారు. ప్రేమ చేసింది తప్పే, సాగర్ మరిది చేసింది తప్పే. అది దాచిపెట్టి సాగర్ మరిదిని దొంగచాటుగా చదివించి ఎగ్జామ్ రాయించడం కూడా తప్పే. క్షమించరాని పెద్ద నేరమేనండి. ఆ రోజు ప్రేమ ట్యూషన్ చెప్పడానికి వెళ్ళిందని నడి రోడ్డుపై మీ చొక్కా చింపేశారు. ఆడపిల్ల సంపాదన తినడానికి సిగ్గులేదా అని మిమ్మల్ని దారుణంగా అవమానించారు. మరోసారి మీ చొక్కా చింపేస్తారని తెలిసి కూడా ప్రేమ ఉద్యోగం చేయాలనుకోవడం చాలా తప్పు. కానీ వాళ్ళు ఎవరు మామయ్య గారు? వాళ్ళు మీ కోడళ్ళు, ఒక రకంగా కూతుర్లు కూడా. కన్న కూతుర్లపై కోపం తెచ్చుకుంటారా చెప్పండి మామయ్య గారండి? చిన్నపిల్లలు, తెలిసో తెలియకో, కాదు కాదు తెలిసే తప్పు చేశారు. కానీ మీరు పెద్ద మనసుతో క్షమించాలి. కానీ ఇలా మనసుకి తీసుకొని బాధపడుతుంటారా చెప్పండి? భార్యలు రాగానే భర్తలు మారతారని అంటారు. సాగర్ ధీరజ్లు కూడా అలాగే మారిపోయారు. సొంత నిర్ణయాలు తీసుకొని తండ్రిని ఎదిరిస్తున్నారు. అందరూ మా ఆయనలా ఉంటారా ఏంటి? సాగర్ ధీరజ్లకు తండ్రి కంటే భార్య మీద ప్రేమ ఎక్కువ ఉండొచ్చు. అది సహజమని మీరు క్షమించేయాలి. రేపటి రోజున వాళ్ళు ఇంతకంటే పెద్ద తప్పులు చేయొచ్చు. కానీ వాళ్ళు మీ కొడుకులే కదా, క్షమించాలి కదా. మన చేతి వేళ్ళే ఒకేలా ఉండవు, మరి కొడుకులంతా ఒకేలా ఉంటారా మామయ్య గారండి? అందరు కోడళ్ళు నాలాగా అత్తమామలకు గౌరవం ఇచ్చే వాళ్ళలా ఉండరు కదా. అయినా సరే మీరు క్షమించేయాలి మామయ్య గారు. మన ఇల్లు ఇంతకు ముందులా ఉండాలండి. మీరు బాధపడకుండా సంతోషంగా ఉండాలి. అందుకే రేపు మన ఇంట్లో కార్తీక నోములు జరిపించేద్దాం. మన ఇంటికి ఉన్న దిష్టి పోతుంది, అందరం సంతోషంగా ఉంటాం.
ప్రేమ, నర్మద చేసింది తప్పని ఒప్పుకొని మామయ్య గారికి క్షమాపణ చెప్పండి రండి అంటూ చెరో చేత్తో పట్టుకొని లాక్కొని వస్తుంది శ్రీవల్లి. ఇక తప్పని పరిస్థితిలో ఇష్టం లేకపోయినా కూడా రామరాజుకి క్షమాపణలు చెప్తారు నర్మద, ప్రేమలు. మామయ్య గారండి, మన ఇంటి సంతోషం కోసం కాదనకండి, కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటాను అంటూ కాళ్ళపై పడుతుంది శ్రీవల్లి. దాంతో రామరాజు, అయ్యో లేమ్మా, పైకి లే, ఈ ఇంటిని నా బాధని పెద్ద కోడలుగా నువ్వు ఒక్కదానివే అర్థం చేసుకున్నావు, సరే ఇంటి సంతోషం కోసం అంటున్నావుగా కానీ అని అంటాడు రామరాజు. దాంతో వేదవతి వల్లి అంటూ తెగ సంతోషపడిపోతుంది. మొత్తానికి ఉత్తమ కోడలినని అనిపించుకున్నావని తిరుపతి తెగ పొగిడేస్తూ ఉంటాడు. పండగ స్టార్ట్ అయింది, పదండి పదండి అని అంటాడు. మరి ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.